Phone tapping కేసులో ఆసక్తికర అంశాలు బయటకు వస్తున్నాయి. హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు పోలీసులు. కౌంటర్లో కీలక విషయాల్ని వెల్లడించారు. ఫోన్ ట్యాపింగ్ లో రాజకీయ, పోలీస్, మీడియా ప్రముఖుల పేర్లను ప్రస్తావించారు. అయితే నిందితుడి ఇంట్లో, పరారీలో ఉన్న నిందితుడి ఇంట్లో 42 వస్తువుల్ని సీజ్ చేశారు పోలీసులు. మార్చి 23న రిటైర్డ్ ఐజీ ఇంట్లో సోదాలు జరిగాయని, రిటైర్డ్ ఐజీ ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయాడన్నారు. కౌంటర్లో పోలీసులు ఈ విషయాన్ని పొందుపరిచారు. ఆధారాలు దొరకకుండా ఐజీ అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడని, ఎన్నికల కోడ్ సమయంలో ఎస్టీఎఫ్ సిబ్బందికి నగదు తరలింపు బాధ్యతలు ఆయనే తీసుకున్నారని, ప్రణీత్ రావు టీంలో పనిచేసిన 10 మంది స్టేట్మెంట్ ని రికార్డ్ చేశామని, అట్లాస్ టూల్ సహాయంతో సోషల్ మీడియా ప్రొఫైల్స్ ని మానిటర్ చేసినట్లు, సిఆర్పిసి 164 కింద మరికొంతమంది స్టేట్మెంట్ కూడా ఇంకా రికార్డ్ చేయాల్సి ఉందని పొందుపరిచారు. మరోవైపు మూసీ నుంచి హార్డ్ డిస్క్ లు స్వాధీనం చేసుకున్నారు. హార్డ్ డిస్క్ శకలాల్లో ఎలాంటి డేటాని మాత్రం గుర్తించలేదు. సో పోలీసుల కౌంటర్లో ఈ విషయాలన్నింటినీ పొందుపరిచారు. పరారీలో ఉన్న ఇద్దరి కోసం బ్లూ కార్నర్ నోటీస్ జారీకి సిబిఐతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఇద్దరి పాస్పోర్ట్లు సీజ్ చేయాలని రీజనల్ పాస్పోర్ట్ అధికారుల్ని కూడా కోరామంటున్నారు. మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ విజయ్ అందిస్తారు. విజయ్.
తెలంగాణ హైకోర్టులో జరిగిన ఈ కేసుకు సంబంధించి ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన వ్యవహారంలో హైదరాబాద్ పోలీసుల తరపున ఒక కౌంటర్ అయితే దాఖలైంది. కౌంటర్ అఫిడవిట్ లో అనేక మంది పేర్లను గత ప్రభుత్వంలో గతంలో ప్రణీత్ రావుతో పాటుగా భుజంగరావుతో పాటు కొంతమంది అధికారులు చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ వివరాలని కోర్టుకు సమర్పించారు. దాదాపు 25 మంది దాదాపుగా రాజకీయ నాయకులతో పాటుగా కొంతమంది పోలీస్ అధికారులు ప్రస్తుతం ఈ ప్రభుత్వంలో, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అత్యంత కీలక పొజిషన్ లో ఉన్నటువంటి అధికారుల ఫోన్లతో పాటుగా కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది మీడియా ప్రముఖులకు సంబంధించిన ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్టుగా చెప్పారు. అయితే ఈ కేసులో మొత్తం కీలకమైన ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి రిటైర్డ్ ఐజీ ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పటికే సిబిఐతో పాటుగా మరొక ప్రైవేట్ వ్యక్తికి సంబంధించిన వ్యవహారంలో కూడా సిబిఐకి లేఖ రాసాము, వాళ్ళకి బ్లూ కార్నర్ నోటీసు జారీ చేయాల్సిందిగా కూడా కోరాము. ప్రస్తుతానికి వాళ్ళంతా కూడా పరారులో ఉన్నారు కాబట్టి వాళ్ళు దొరికిన తర్వాత ఈ కేసులో మరింత కీలక ఆధారాలు బయటకు వస్తాయనేది హైదరాబాద్ పోలీసులు వేసిన కౌంటర్ ద్వారా వెల్లడించారు. దీంట్లో అనేక కీలక విషయాలు అయితే కోర్టు దృష్టికి హైదరాబాద్ పోలీసులు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారు.
ఎస్ విజయ్.